Praise the lord. ఆదరణ కలిగించే దేవుని మాట ఒకటో యోహాను నాలుగో అధ్యాయము పదో వచనం. మనము దేవుని ప్రేమించితిమని కాదు, తానే మనల్ని ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను. ఇందులో ప్రేమై ఉన్నది. ప్రియులారా, దేవుడు మనలకు ఇలాగు ప్రేమింపగా మనము ఒకరినొకడు ప్రేమింప బద్ధులమై ఉన్నాము. ప్రేమ స్వరూపైన దేవుడు, ఆయన ప్రేమయందు మనము అంటుకట్టబడాలని ఆయన ప్రభు కోరుకుంటున్నాడు. ఆయన ప్రేమ చేత ఆయన సొంత కుమారుని సైతం మన కోసము ఈ లోకానికి మరి ప్రభువుని పంపించి ఉన్నాడు. మరి ఆయన ప్రేమ ఎంతగా ఉంటుందనేది మనం చూడవచ్చు. యోహాను సువార్త మూడు ఆరులో కూడా దేవుడు లోకాన్ని ఎంతగానో ప్రేమించి ఉన్నాడు, ఆయన ప్రియ కుమారుని మన కోసం పంపించి ఉన్నాడు రాయబడిన ప్రకారంగా ఆ ఈ లోకానికి మన కోసము ఆయన ప్రియ కుమారుని మరి పంపించి ఉన్నాడు. మనము పాపులమై ఉండగానే మనము మన పాపంలో నుంచి మనల్ని విడిపించడానికి, మన బంధకాల నుంచి మనల్ని విమోచించడానికి ప్రభువు అయిన యేసుక్రీస్తుని ఈ లోకానికి పంపించి మనకు రక్షణను, విడుదలను, పాపక్షమాపణను దయచేసి ఉన్నాడు. మరి దేవుని ప్రేమ ఎంతగా ఉన్నదని మనం చూస్తున్నాము. మరి అట్టి ప్రేమ చేత మనం నింపబడాలని, ఆ ప్రేమలో మనం ఉండాలని, నిలిచి ఉండాలని, ప్రభు ప్రేమను ప్రకటించాలని, ప్రభు ప్రేమను విస్తరింపచేయాలని దేవుడు ఆశపడుచున్నాడు. మరి ఒకరినొకరు ప్రేమించే బద్ధులమై ఉన్నాము అంటున్నాడు. మరి ఇతరుల పట్ల నువ్వు ప్రేమ కలిగి ఉన్నావా? ఇతరులను ప్రేమించే వ్యక్తిగా ఉంటున్నావా? ఇతరుని కాదు, కుటుంబ సభ్యులనే కొందరు ప్రేమించరు. కుటుంబంలో ఉన్న వ్యక్తులనే కొందరు ఎలా అంటే బాగా ద్వేషంతో, కోపంతో ఉంటుంటారు. తల్లిదండ్రులు అంటే కోపపడుతుంటారు. భార్య భర్తను, భార్య భర్త భార్యను, ఇలా విధంగా వారిలో ప్రేమ ఉండదు. ఏదో పంతాలకు పోయి కోపాలతో, తబా తగాదాలతో ప్రేమ లేని వారుగా ఉంటున్నారు. మరి ఒక కుటుంబంలో ఉన్న సభ్యులు ఎంత ప్రేమ కలిగి ఉండాలి, ఎంత ఆదరణ కలిగి ఉండాలి. మరి దేవుడు ప్రేమ స్వరూపైన దేవుడు, మనకు ప్రేమను పంచి ఉన్న దేవుడు. మరి ఇతరుల పట్లనే ప్రేమ కలిగి ఉండాలి అని చెప్తున్నారు. మరి నీవు నీ కుటుంబ సభ్యులతోనే ఆ ప్రేమ కలిగలేకపోతే ఇంకా నువ్వు దేవుణ్ణి ఏమి ప్రేమిస్తావు? దేవుణ్ణి ఏ విధంగా చూడగలుగుతావు? దేవుని ప్రేమను ఏ విధంగా పొందుకోగలుగుతావు? మరి ప్రేమ ఉన్న దేవుణ్ణి మనం తెలుసుకొని ఇతరులకు పంచే వ్యక్తులుగా, మన కుటుంబ సభ్యులకు తెలిసే వ్యక్తులుగా, తెలియజేసే వ్యక్తులుగా ఆ ప్రేమతో మనము కట్టబడాలి. ఆ ప్రేమ ద్వారా మనము ఇతరులను ఆకర్షితులుగా మార్చబడాలి. మరి అట్టి ప్రేమ నీలో నాలో ప్రభు నింపునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీ కొందనం తండ్రి ప్రభా. ప్రేమ స్వరూపైన తండ్రి, నీ కొందనాలు చెల్లిస్తున్నాము తండ్రి ప్రభా. నీ ప్రేమను తండ్రి తెలుసుకొని గుర్తెరిగి నీ ప్రేమలో వేరు పారే విధంగా నీ కార్యములు జరిగించబడును గాక నీ ప్రజల యొద్ద. అయా, నీ ప్రేమతో తండ్రి ప్రభా, నీ ప్రియ కుమారుని పంపించున్న ఈ లోకానికి తండ్రి మా కోసం ఆయన సిలువలో మరణించి ఉన్న ప్రేమ తండ్రి ప్రభా, అంతటి ప్రేమను కనపరిచి ఉన్నాడు ప్రభా.
నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. నీ ప్రియ కుమారుని అయ్యా మరి మరణము ద్వారా మాకు రక్షణను విమోచనను అనుగ్రహించినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఆ ప్రేమను గుర్తెరిగి నీ ప్రజలు తెలుసుకొని అయ్యా మరి సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించే వ్యక్తులుగా, పునరుత్థానమైన క్రీస్తును ప్రకటించే వ్యక్తులుగా నిలబెట్టి వాడుకోమని వేడుకుంటున్నాం తండ్రి. నీవే ప్రతి ఒక్కరి ఎడల నీ కృప చూపించమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. God bless you. Shalom.